హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. Madras మనదే. అవును, మీరు వింటున్నటువంటి మాట అక్షర సత్యం. స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ వారికి చెన్నపట్నాన్ని వారికి స్థావరంగా ఇచ్చింది మన చంద్రగిరి సంస్థానానికి చెందినటువంటి చెన్నప్ప నాయకుడు అనే ఒక నాయకుడు. ఆయన ఇచ్చినటువంటి దానమే చెన్నపట్నం, అంటే నేటి చెన్నై. ఇప్పుడు తమిళ వాళ్ళు చాలా గౌరవంగా చెప్పుకుంటున్నటువంటి ఆ చెన్నై నగరం వచ్చేసి మన తెలుగువారు వారికి దానంగా ఇచ్చినటువంటిది. మరి మద్రాసు చరిత్ర ఏంటో తెలుసుకుందామా? పంతొమ్మిది వందల యాభై మూడు ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగే సమయం అది. అప్పట్లో మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ సపరేట్గా ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంగా అవతరించాలని చెప్పేసి పోరాటాలు చేశారు మన తెలుగువారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆమర నిరాహార దీక్ష చేసి దాదాపుగా యాభై ఆరు రోజుల తర్వాత తను చాలించారు. ఇక మన తెలుగువారికి విపరీతమైనటువంటి కోపం, ఆవేశం వచ్చింది. ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలతో హోరెత్తించారు. ఇక ఆ సమయంలో ఆ నిరసనలకు తలొంగినటువంటి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మద్రాసు స్టేట్లో ఉన్నటువంటి తెలుగు వాళ్లకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఇస్తాం, అయితే చెన్నై మినహాయిస్తాం అని చెప్పేసేసి వారు చెప్పడం అన్నది చాలా బాధ కలిగించిందని చెప్పొచ్చు. అప్పట్లో చెన్నై పట్టణంలో ఉన్నటువంటి తమిళుల పర్సెంట్ వచ్చేసి నాలుగు శాతం, తొంభై ఆరు శాతం మంది తెలుగువారు ఉన్నటువంటి తెలుగు నగరం చెన్నై. చెన్నై నగరాన్ని తమిళనాడుకి దారాదత్తం చేసింది అప్పటి కాంగ్రెస్ పార్టీ. అలాగే చాలా తెలుగు ప్రాంతాలు కూడా అప్పటి తమిళనాడులో ఉండిపోయాయి. ఉదాహరణకు మీకు చెప్తే హోసూరు. హోసూరులో చూసుకున్నట్లయితే తొంభై శాతం తెలుగే మాట్లాడతారు. అక్కడ తమిళ భాష అన్నదే లేదని చెప్పొచ్చు. ఇక తిరుత్తని తిరుత్తని అన్యాయంగా వారిక తీసుకొని వెళ్ళిపోయారు. సో ఇంకా ఆ ప్రాంతాల గురించి నేను మీకు మరొక వీడియోలో చెప్తాను. ప్రస్తుతం మనం చెన్నై చరిత్ర అయితే తెలుసుకున్నాం. చెన్నైని వచ్చేసి చంద్రగిరి రాజు బ్రిటిష్ వారికి స్థావరంగా కావాలని చెప్పి అడగడంతో ఆయన ఇవ్వడం అయితే జరిగింది. సో అదొక తెలుగు నాయకుడు, అంటే మన తెలుగువారైనటువంటి చెన్నప్ప నాయకుడు పేరు పైనే చెన్నపట్టణం అని వచ్చేసి వచ్చింది. సో ఇంకా చెన్నై నగరం వచ్చేసేసి అందరికీ రాజధానిగా ఉండేది. సో ఇంకా మన రాష్ట్ర విభజన జరిగేటప్పుడు తమిళ వాళ్ళు ఎక్కువగా దాని మీద ఫోకస్ చేసేసి దాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. అంటే మన తెలుగు లీడర్స్ ఏం పట్టించుకోలేదా అంటే మన తెలుగు లీడర్స్కి వాళ్ళ లోపల ఉన్నటువంటి గొడవల వల్ల వాళ్ళు దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చెన్నై తమిళనాడుకు వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం అప్పుడు ఉన్నటువంటి రాజాజీ, చక్రవర్తి రాజగోపాలాచారి అంటారు కదా, ఆ మహానుభావుడు చేసినటువంటి కార్యక్రమమే. ఎందుకంటే ఆయన తన కూతుర్ని గాంధీ కొడుక్కిచ్చి వివాహం జరిపించారు. సో గాంధీ దగ్గర ఆయనకున్నటువంటి వెయిట్, పవర్ అంతా యూస్ చేసి ఆయన చెన్నై మహానగరాన్ని తమిళనాడు రాష్ట్ర రాజధానిగా తీసుకొని పోయారు. సో ఇంకా ఆ విధంగా మనకు చెన్నై నుంచి అన్యాయం జరిగింది. సో ఇప్పటికి కూడా మనం చెన్నైకి తాగునీరు అయితే అందిస్తున్నాం, అక్కడ ఉన్నటువంటి మన తెలుగువారే కదా అనుకొని. ఎక్కడ కృష్ణా నది, ఎక్కడ చెన్నై ఉంది, వారికి తాగునీరు ఇస్తున్నది కూడా మన తెలుగువారే అన్న సంగతి అందరికీ.